Welcome to Red T V, నేను మీ తేజ. ఇజ్రాయెల్ ఇరాన్ ఈ రెండు దేశాల మధ్య ఏ రకంగా వార్ నడుస్తుందంటే చాలా చాలా దారుణంగానే నడుస్తుందని చెప్పుకోవాలి. చాలా భయంకరమైన వార్ నడుస్తుంది. ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఈ వార్ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అన్నట్టుగా ఉంది. మనం ఇన్ని రోజుల వరకు కూడా రష్యా, ఉక్రెయిన్ వీటి గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ఇజ్రాయెల్ చేస్తున్న ఈ దాడులు చూస్తుంటే ముఖ్యంగా అణుస్థావరాలపైన అటాక్ చేస్తుంది, ఈ బాలిస్టిక్ మిసైల్స్ పైన అటాక్ చేస్తుంది, ఎక్కడ కూడా తగ్గట్ల అన్ని రకాల అన్ని రకాలుగా వాళ్ళపైన అటాక్ చేస్తుంది. ఒకసారి పూర్తిగా ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తా. అండ్ ఇజ్రాయెల్కి ఇరాన్కి నడుస్తున్న ఈ వార్లో ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ అని ఒక పెట్టుకుంది. దీన్ని పెట్టుకుని వాళ్ళపైన అటాక్ చేస్తుంది. సో ముఖ్యంగా అణుస్థావరాలపైన అటాక్ చేస్తుంది, బాలిస్టిక్ మిసైల్స్ పైన అటాక్ చేస్తుంది, ఆ ఇరాన్కి సంబంధించిన సైనిక కేంద్రాలపైన అటాక్ చేశారు. అలాగే సైంటిస్టులు ఉంటున్నారు, ఎక్కడైతే ఇరాన్లో సైంటిస్టులు ఉన్నారో ఈ బాలిస్టిక్ సంబంధించి, ఈ అణు స్థావరాలకి, అణు న్యూక్లియర్ వెపన్స్కి సంబంధించి ఎవరైతే సైంటిస్టులు ఉంటారో వాళ్ళ ఇల్లులు ఎక్కడున్నాయో కనుక్కుని ఎగ్జాక్ట్గా అక్కడ కొట్టింది. సో వాళ్ళ అవన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి, నలుగురు చనిపోయారు. అలాగే ఇరాన్కి సంబంధించిన రెవల్యూషనరీ గార్డ్స్ వాళ్ళు కూడా చనిపోయారు. ముఖ్యంగా chief Hussein Salami, military chief Mohammad Bagheri and కొంతమంది సీనియర్ జనరల్స్ కూడా చనిపోయారు. ఒకసారి పూర్తిగా మీకు అర్థమవుతుందా, మిలిటరీ చీఫ్ను కూడా చంపేశారంటే ఇది ఎంత భయంకరమైన యుద్ధం ఒకసారి అర్థం చేసుకోండి. ఇజ్రాయెల్ ప్రపంచంలోనే చాలా చిన్న దేశం, కానీ తెలివిలో మాత్రం దాన్ని కొట్టిన దేశం ఇప్పటివరకు లేదు. అమెరికా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఇతర ఏ దేశాలు కూడా ఇజ్రాయెల్ అంటే ఖచ్చితంగా భయపడాల్సింది. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత గొప్ప వెపన్స్ ఉన్నాయి. ఎప్పుడు ఏ రకంగా అటాక్ చేస్తారో తెలియదు. అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎక్కువగా అణువస్త్రాలు ఉన్నాయనో, లేకపోతే వేరే ఎక్కువ బాలిస్టిక్ వెపన్స్ ఉన్నాయనో, వేరే ఇతర అయ్యో వెపన్స్ ఉన్నాయని కాదు. వీళ్ళు ఏంటంటే ఇజ్రాయెల్ అంటే ఇజ్రాయెల్లో ఉన్న దేశ దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ దేశం మీద చాలా ప్రేమ ఎక్కువ. ఒకవేళ ఇజ్రాయెల్ అనే వ్యక్తిని ఎవరైనా కించపరిచి మాట్లాడుతున్నా, ఇజ్రాయెల్ గురించి తప్పుగా మాట్లాడుతున్నా వాళ్ళ తల తీసేస్తారు. ఆ రకమైనటువంటి ప్రజానీకం అక్కడ ఉంది. అయితే రీసెంట్గా ఇరాన్ ఎవరైతే చనిపోయారో ఇరాన్ ఆర్మీ చీఫ్ వాళ్ళ ప్లేస్లో కొంతమందిని కొత్తగా తీసుకొచ్చి పెట్టారు. ఇరాన్ సంబంధించి Habibollah Sayyari new military chief అయిన, అలాగే అహ్మద్ ఆయన ఐఆర్జీసీ చీఫ్ కింద నియమించబడ్డారు రీసెంట్గా వీళ్ళు అటాక్ చేసిన తర్వాత. సో అంటే వారి గురించి అసలు ఏం మాట్లాడాలో తెలియట్లే, ఏం చెప్పాలో కూడా తెలియట్లే, అసలు ఎందుకు చేస్తున్నారు, ఎంతవరకు చేస్తారు. రీసెంట్గా ఇజ్రాయెల్ పాలస్తీన్ల పైన ఎటువంటి అటాక్స్ చేస్తుందో మనందరికీ బాగా తెలుసు. ఈరోజు పాలస్తీన్ల గురించి మాట్లాడుకోవాలంటే భయం పుడుతుంది. ఎందుకంటే అక్కడి ప్రజలు ఆకలితో చనిపోతున్నారు, బాంబ్ బ్లాస్ట్ల వల్ల చనిపోయారు, చిన్నపిల్లలు అడుక్కుంటున్న ఆ విజువల్స్ అన్ని కూడా బయటకు వస్తుంటే ఇతర దేశాల నుంచి కూడా కొంతమంది సాయం చేయడానికి కూడా ముందుకు వచ్చారు. అయితే ఇజ్రాయెల్ మసూద్ అనే ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థను తయారు చేసుకుంది. ఇది చాలా చాలా పవర్ఫుల్. సో అంటే ఇదేంటంటే వేరే ఇతర దేశాలకు సంబంధించి ఎలాంటి విషయాలైనా హ్యాకింగ్ చేయగలుగుతుంది. ఎస్, కొంతమంది మనుషుల్ని కోవర్ట్ ఆఫీసర్స్ కింద కూడా పెట్టగలిగే సత్తా ఇజ్రాయెల్కి ఉంది. క్రైమ్స్ కూడా చేస్తారు, బట్ ఎవరికీ తెలియదు. ముఖ్యంగా నీటికన్నా ఇజ్రాయెల్లో బాగా చేసింది ఏంటంటే హ్యాకింగ్. వాళ్ళు రేడర్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఎటువంటి సిగ్నల్స్ అయినా సరే ఈజీగా హ్యాక్ చేసి బ్లాస్ట్లు చేసేస్తారు. అలాగే రిమోట్ కంట్రోల్ చేస్తారు, స్నైపర్స్తో అటాక్ చేస్తారు. మరీ ముఖ్యంగా సీక్రెట్ ఆపరేషన్స్ ఎవ్వరికి తెలియకుండా చేస్తారు. వచ్చామా కొట్టామా వెళ్ళిపోయినట్టు అటాక్స్ ఉంటాయి వీళ్ళు, అంత భయంకరమైన అటాక్స్ ఉంటాయి. మరి ఇజ్రాయెల్, అమెరికా లాంటి దేశం కూడా ఈ అణుస్థావరాల గురించి చర్చించిన తర్వాత కూడా ఇజ్రాయెల్ అటాక్ చేసిందంటే ఒకసారి ఇజ్రాయెల్ గురించి ఆలోచించండి. మేము అసలు వెనక్కి తగ్గేదే లేదంటూ, మేము అసలు వెనక్కి తగ్గం, అవసరమైతే మా తలలు ఇస్తాం కానీ మేము వెనక్కి తగ్గం అన్నట్టుగా కూడా ఇజ్రాయెల్ ఈరోజు ఇరాన్ పైన అటాక్ చేస్తుంది. అసలు ఇరాన్ పైన ఎందుకు అటాక్ చేస్తుంది? ఇరాన్ కావచ్చు, ఇరాక్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇంకా చాలా దేశాలు ఉన్నాయి. ఇస్లాంని నమ్ముకుంటున్న ఈ మతస్థులు ఉంటున్న దేశాలన్నీ కూడా ఇవన్నీ కూడా. అయితే అలాంటి దేశాల్లో నుంచి కొంతమంది మంచి మనుషులు ఉన్నారు చాలామంది, కానీ ఉగ్రవాదులు ఉన్నారు. అలాంటి ఉగ్రవాదుల వల్ల ఈరోజు చాలా చాలా పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. రీసెంట్గా మన భారతదేశంలో పహల్గామ్ అటాక్ కావచ్చు, అండ్ ఆల్ఖైదా ఉగ్రవాదులు రీసెంట్గా అమెరికానే బెదిరించారు, ట్రంప్ని లేపేస్తామని, ఇతర వేరే ట్రంప్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళని కూడా లేపేస్తాం, ప్రెసిడెంట్ లేపేస్తామని ఈ రకమైనటువంటి అవన్నీ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అండ్ మరొకటి, ఇరాన్ సపోర్ట్తో ఇజ్రాయెల్ పైన అటాక్ చేసే అవకాశం ఉందని ఇజ్రాయెల్ ముందే గుర్తించింది. అణుదాడి చేస్తారు ఇజ్రాయెల్ పైన ఇరాన్ వాళ్ళు అనేది ముందే గుర్తించి ఇజ్రాయెల్ వాళ్ళ అణుస్థావరాల పైన అటాక్ చేసింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇజ్రాయెల్కి మనకి చాలా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఒకవేళ భారత్ వైపు ఎవరు వచ్చినా సరే, పది దేశాలు వచ్చినా సరే, భారత్ మీద చెయ్యేస్తే మా మీద చెయ్యేస్తున్నట్టే అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడారు. ఒకసారి నేను పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తున్నాను, ఎందుకంటే దీనికి సంబంధించి ఒకసారి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఉండాలి కాబట్టి ఒకసారి నేను మీకు అర్థమయ్యేటట్టు ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. అయితే ప్రజెంట్ ఇజ్రాయెల్లో మసూద్ అనేది ఇజ్రాయెల్కి సంబంధించిన ప్రభుత్వ గూఢచారి ఇంటెలిజెన్స్ సంస్థ. ఇది బహిరంగ కాకుండా రహస్యంగా కోవర్ట్ దేశానికి కూడా సంబంధించిన భద్రత, శత్రు దేశాలకి సమాచారం, హత్యలు, హ్యాకింగ్ వంటి కీలక కార్యకలాపాలు కూడా నిర్వహిస్తుంది. Drone attacks, snipers, remote control ఆయుధాలు ఎవరికీ తెలియకుండా లక్ష్యాన్ని నాశనం చేయడమే ఈ ఆపరేషన్ల యొక్క లక్ష్యం. కాగా ఇజ్రాయెల్ దాడులకి మార్గం సుగమం చేయడంలో మసూద్ నిఘా సంస్థ రహస్య ఆపరేషన్లు కీలక పాత్ర పోషించాయి. ఎస్ఈఏడి Suppression of enemy air defences ఇలాంటి స్ట్రాటజీస్ కింద మసూద్ ఇరాన్లోని ఎయిర్ డిఫెన్స్ రాడర్లు, కంట్రోల్ సెంటర్లు పేలుళ్ళు, డేటా హ్యాకింగ్ ద్వారా కమ్యూనికేషన్ వ్యవస్థల ద్వారా మొత్తం పూర్తిగా వాటిని ధ్వంసం చేసేందుకు ఇవి ప్రయత్నించేందుకు కూడా సమాచారం. అలాగే ఇజ్రాయెల్ దాడుల్లో నతాంజ్ యురేనియం శుద్ధి కేంద్రం పూర్తిగా ధ్వంసమైంది. ఐఏఈఏ ప్రకటించింది. ఈ కేంద్రం ఇరాన్ అణు కార్యక్రమానికి గుండె లాంటి ప్రదేశంగా పరిగణించబడుతుంది. గతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ఇక్కడ జరిగిన బాంబ్ బ్లాస్టుల ద్వారా పలు సెంట్రిఫ్యూజ్లు ధ్వంసమయ్యాయి. రాబోయే రోజుల్లో పశ్చిమ ఆసియాలో ఉద్రిక్తలు మరింత ఇంకా ముదిరే అవకాశం కూడా ఉందని చర్చ కూడా జరుగుతుంది. అండ్ అసలు ఈ మసూద్ గత ఆపరేషన్లు ఏంటి? పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఉగాండాలో హైజాక్ అయిన విమానంలో ఉన్న ఇజ్రాయెల్ పౌరులను కాపాడేందుకు జరిపిన ఈ ఆపరేషన్. రెండు వేల పద్దెనిమిదిలో తెహరాన్లోని ఓ వైర్ హౌస్ నుంచి అణు రహస్య డాక్యుమెంట్లను చోరీ చేసి మసూద్ దీనివల్లే ప్రపంచానికి ఇరాన్ అణు ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుందని తెలియంది. అలాగే రెండు వేల ఇరవైలో నతాంజ్ అణు కేంద్రంపై సైబర్ ఆపరేషన్ చేసి యురేనియం శుద్ధి కేంద్రాన్ని అస్తవ్యస్తం చేయడం. అలాగే రెండు వేల ఇరవైలోనే మళ్ళీ టాప్ న్యూక్లియర్ శాస్త్రవేత్త మొహసేన్ ఫక్రజాదే హత్య ఆటోమేటిక్ గన్తో రిమోట్ కంట్రోల్తో హత్య చేశారు. రెండు వేల ఇరవై రెండు వందకి పైగా డ్రోన్లు నాశనం చేసి ఒక ఆపరేషన్ చేపట్టారు. రెండు వేల ఇరవై మూడులో మసూద్ సభ్యులు తూర్పు యూరోపియన్ సపోర్ట్తో నిర్వహించిన మల్టీ లేయర్డ్ హ్యాకింగ్ ఆపరేషన్ చేశారు. సో గైస్ చూశారు కదా, ఇజ్రాయెల్ చేస్తున్న ఈ భయంకరమైన యుద్ధం ఇరాన్కి చాలా నష్టాన్ని అయితే కలిగిస్తుంది. ఇప్పటికే చాలా మంది అక్కడ మరణించారు. అండ్ మరికొన్ని డ్రోన్స్తో కూడా అటాక్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కూడా బయటకు వచ్చే అవకాశం ఉందండి. అండ్ ఈ యుద్ధం మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందంటూ కూడా కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇరాన్ చాలా నష్టాన్ని అయితే చూస్తుంది. అండ్ ఇజ్రాయెల్ అయితే భారత్కి సపోర్ట్గా ఉంది. భారత్ కూడా దీనిపైన ట్వీట్ చేసింది. ఆ ఇలాంటి దాడులు కాకుండా ఒకసారి కూర్చుని పరిష్కరించుకుంటే మంచిదని భారత్ రకంగా ట్వీట్ చేసింది.